Surprise!
Hello everyone, good morning. ఎలా ఉన్నారు? సో ఈ డే వ్లాగ్ అల్లం పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే కొన్ని విశేషాలు షేర్ చేద్దామని వచ్చేసాను. వ్లాగ్లో తమ్లైన్లో వాళ్ళ తమ్లైన్ పెట్టేశాను, ఏమనుకోవద్దు. ఇన్ని రోజుల నుంచి నిజమో అబద్ధమో అనుకుంటుండే, ఇంకా నిన్న క్లారిటీ వచ్చింది నాకు కూడా, నిజమే అన్నయ్య పెళ్ళి అనేసి. ఎవరన్నా ఒక మంత్ సాగుతుంది, ఒక 15 రోజులు, లేకపోతే ఒక 4 రోజులు అనుకోండి అబద్ధము. ఇన్ని రోజులు ఎవరన్నా అబద్ధం చెప్పరు అనేసి ఒక థాట్ వచ్చింది. ఇంకా ఫైనల్లీ మ్యారేజ్ అయితే అవ్వడానికైతే వచ్చేసింది అన్నమాట. ఆ యొక్క బాబుకి ఏదన్నా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి అన్నారంట, అందుకే కొట్లాటలంట. ఎందుకు అంటే మళ్ళీ సెకండ్ మ్యారేజ్ ఏదన్నా బ్రేక్ అవుతుందేమో అనేసి వాళ్ళు కొంచెం ఎలాగో ఉన్నారంట. మళ్ళీ ఇక్కడ మార్నింగ్ సొంటి చాయ్ ప్రిపేర్ చేశాను, <clears throat> గొంతు ఇలా అవుతుంది అనేసి మళ్ళీ నేను చాయ్ ప్రిపేర్ చేయాలి. ఇక్కడ వచ్చేసి సొంటి చాయ్ అయితే ఒక కప్ ప్రిపేర్ చేసుకున్నాను, మామూలు టీ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా అల్లం పేస్ట్ ఇలా అయితే అవుతూ ఉంది. ఎంత స్మాష్ చేసేసుకోవాలి అంటే అస్సలు మామూలుగా చేయకూడదు, అప్పుడే పేస్ట్ మనకు మంచిగా యూజ్ అవుతుంది, లాంగ్లో వెళ్తుందన్నమాట. ఇంకా ఫైనల్లీ 2 దాంట్లలో పట్టాను, ఎందుకు అంటే ఈ జార్ది గుర్తు లేదు అందుకనేసి ఈ జార్లో వేసాను. ఈ జార్లో సగం, ఈ జార్లో సగం బాగా మంచిగా స్మాష్ అయితే చేసేసుకున్నాను. ఫైనల్లీ మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ కూడా పెళ్ళి కూడా అయిపోతుంది. ఇంకా ముసలోడు, పండు ముసలోడు, ఎంత ముసలోడైనా పెళ్ళి కావాల్సిందే కదా. ఇంకా తనకు ఫస్ట్ పాపం అన్ని దెబ్బలు తిన్నాయి. ఇంకా మనం వాళ్ళని ఇంకా హర్ట్ చేసుకోదలుచుకోలేదు. ఎందుకు అంటే ఫస్ట్ అమ్మాయి అక్క అది ఇది తొక్క తోటకూర అంటుండే, అది రాంగ్ అయిపోయింది. ఇంకా ఎంత అమ్మాయి అక్క పెళ్ళైనా కూడా తనని చూపించి తన పెళ్ళి ఇంకొక స్క్రిప్ట్ రెడీ చేయొచ్చులే, కానీ ఇది చూస్తుంటే నాకు కూడా నిజంగానే అనిపించింది. ఇప్పుడు నేను 5:30 అవుతుంది. ఇప్పుడు వీడియో వ్లాగ్ ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. మీకు కొంచెమైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చూస్తారు కానీ వాళ్ళు లైక్ చేయరు, ఎందుకు అంటే అది అంతే. మొత్తానికి ఇంకా బెడ్షీట్స్ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా తీసేసుకున్నాను, అన్నీ కలెక్ట్ చేసేసుకుని మంచిగా మడత పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆసిఫ్ అయితే రెడీ అయ్యాడు. ఇది vlog Saturday vlog, colour dress ఇంకా పాపం కసు కొడుతున్నాడు. ఇంకా ఒక మెమరీ లాగా ఉంటుంది. నేను చేస్తున్నాను, తిను కసు కొడుతున్నాడు. మా అమ్మ రెడీ అవుతుంది. ఈ ఆయిల్ది జడ వేసుకుంది, తనకి ఇష్టం లేదు ఆ జడ. ఇంకా అందుకు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. తన ఫేస్ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇంకా చాయ్ పెట్టేసుకున్నానని చెప్పాను కదా, ఫైనల్లీ రెడీ అయిపోయింది చాయ్. ఆ తర్వాత ఇంకా ఆయిల్ జడ ఎలానో ఉంది అనేసి పాపం అలా ఉంది. ఇంకా నేను మళ్ళీ అది మంచిగా చేస్తానంటే వద్దులే అని అంటుంది. ఇంకా తనకు ఆ జడ ఇష్టం లేదు, ఆయిల్ ఫుల్ అందుకు. ఇంకా నాకెందుకో స్టమక్ ప్రాబ్లం వచ్చింటే ఇంకా లెమన్ వాటర్ ఇలా అయితే వేసేసుకొని తాగుతున్నాను అన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆలూ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను విత్ రైస్, ఇంకా అల్లం పేస్ట్. ఫైనల్లీ దీంట్లో అయితే స్టార్ట్ చేశాను. నిజంగా మాసి అసలు ఆ వాయిస్ రికార్డ్ చేసి వేయాల్సింది, మీకు అంత గుర్తు రాలేదు. నువ్వు ఏమన్నా చికెన్ చేసావా, పులావ్ చేసావా అన్నారు. అవునని చెప్పాను, కానీ అక్కడ ఆలూ కర్రీ. ఇంకా పాపం చాలా డిసప్పాయింట్గా అయిపోయారు. అందుకనేసి సండే తెప్పించి చికెన్ చేశానన్నమాట. చికెన్ బిర్యానీ ప్లెయిన్ది చేశానన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చేశారు, నిజమా అబద్ధమా అనుకున్నారు. ఇంకా ఫైనల్లీ ఈ డే ఇలా మొహాలు మార్చేసుకున్నారు. వాళ్ళు తినిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, స్నానం చేయాలి. ఇది మొన్న వచ్చింటే కొనుక్కున్నాను. దీని రేట్ ఎంత పడుతుందో కొంచెం కామెంట్ చేయండి. పత్లాగుంది, అంత పడదు అంటున్నారు. నాకు పత్లాగానే కావాలి, నాకు డబ్బులు తక్కువ కావాలి, ఎక్కువ మనీ పెట్టి నేను తీసుకోలేను, అది నా లైఫ్లోనే జరగదన్నమాట. ఇంకా టాప్స్, లెగ్గిన్స్ అలా అంటే పత్లానే వస్తాయి, మళ్ళీ పత్లా కూడా లేదు. ఇంకా ఒక అక్క షేర్ చేసింది పత్లాగా ఉన్నాయి అనేసి. ఇంకా ఇంట్లోకే కదా కంఫర్ట్గా ఉంటాయని తీసేసుకున్నాను అంతే. ఇంకా మా పిల్లలు నేను నవ్విస్తున్నాను తనని, ఇలా అలా అవి ఇవి అని మాట్లాడితే ఇప్పటికి ఆమె కవర్ అయ్యింది. ఇంకా వాళ్ళు వెళ్తూ వెళ్తూ నా కోసం వచ్చేసి మురుముర తెచ్చి ఇచ్చారన్నమాట. ఇంకా ఈ మురుముర తినాలి, ఎలా పడిపోయిందో చూడండి. ఈవినింగ్ అప్పుడు ఏం చేశానంటే ఇంకా అలసందలు నానబెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఉప్పు వేసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకొని తిరువాతకైతే పెట్టేసుకున్నాను. మొన్న అక్క సేమియా ఇచ్చింది అని వీడియో తీసాను కదా, ఆ సేమియాకి కాంబినేషన్లో నేను ఇది ఇచ్చి పంపించానన్నమాట. ఇంకా తనకి ఎంతవరకు ఇచ్చాను అనేది కొంచెం ముందరికి వెళ్తే ఉంది. ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి అంటే నిజంగా ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనమందరం పెళ్ళి కూతుర్ని పెళ్ళిలోనే చూడగలము. ఇంకా అప్పుడన్నా ఫేస్ రివీల్ చేస్తారో లేదో. ఇప్పుడు ఇక్కడ ఫైనల్లీ తిరువాతకైతే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా దీంట్లో కొంచెం కారం వేయొచ్చు, పైనుంచి వేసేసుకున్నాను కారము. ఎండుమిర్చి ఉంటే మంచిగా పంటికి తగులుతూ ఉంటుంది, తినవచ్చు. దాంట్లో సీడ్స్ అనేటివి తీసేసుకొని వేసేసుకుంటే ఇంకా మాసిఫ్ కూడా తినడం స్టార్ట్ చేశాడు. మిర్చి తింటే మంచిది అంట. అన్నీ మంచివే కానీ హెల్తీవే మనం తినేయడం దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ చాప్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఎవరి బౌల్లో దాంట్లో వేసేసి ఇచ్చేస్తాను అన్నమాట, సర్వ్ చేసేస్తాను. అది మీరు ముందర చూస్తారు. సో ఇక్కడ ఉంది చూడండి బాల్స్. ఇంకా దాంట్లో తలా ఇంత వేసేస్తాను. ఇంకా పైన ఉన్న అక్కకు కూడా తన బాక్స్ నా దగ్గర ఉంది, దాంట్లో వేసి ఇచ్చి పంపించేస్తాను. ఏ హే ఎందుకు ఇచ్చావు అంటే నువ్వు ఇచ్చినావు కదా అంటే ఇంకా నేను ఇస్తే నువ్వు ఇయ్యాలా అన్నట్టు మాట్లాడింది అక్క. ఇంకా కాదు అట్లా కాదు, ఇంకా ఖాళీగా ఇవ్వకూడదు అనేసి ఇంకా నువ్వు ఇస్తే మనకి ఇవ్వాలి, నేను ఇంకా ఇస్తా అన్నమాట. మళ్ళీ తను ఏమన్నా అనుకుంటుందేమో అనేసి భయము అంతవరకే. ఇంకా అబ్బికి ఎక్కువ ఆనియన్స్ వేసి ఇచ్చాను. తర్వాత కటింగ్ చేసిన ఆనియన్స్ వీళ్ళకి కూడా ఇచ్చేసాను. ఎందుకు అంటే మళ్ళీ తినరేమో అనేసి కొంచెం కొంచెమే వేసాను ఆనియన్స్. లేకపోతే ఇది వచ్చేసి నాకు, ఇది వచ్చేసి ఆ అక్కకి ఇచ్చి పంపించాను ఇలాగా. ఇంకా మంచిగానే ఫీల్ అయ్యింది. నైట్ వస్తూ వస్తూ షర్బత్ తెచ్చారన్నమాట. ఇంకా అది కూడా సర్వ్ చేస్తున్నాను. బాటిల్ వచ్చేసి 130 120 రూపీస్ ఉంది. ఇంకా గ్లాసెస్ ఇంటికి తెస్తే చాలా వరకు దండిగానే వచ్చినట్టు అనిపిస్తుంది, ఏమో అంత నాలెడ్జ్ లేదు. ఇంకా ఫైనల్లీ ఇలా అయితే ఉందన్నమాట నా వ్లాగ్. మీకు కొంచెమన్నా నచ్చితే లైక్ తప్పకుండా చేయండి, ఓకేనా? సో ఇంకా ఇక్కడ 4 సరిపోయింది కదా, ఇంకొక గ్లాస్ మిగిలింది, దాంట్లోనే వేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపటికన్నా వస్తుంది, వేస్ట్ ఎందుకు చేయడము అనేసి అలా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా లల్లి అక్క వీడియో ఏం రాలేదు, ఏమంటుందో తను. వేరే వాళ్ళు చెప్తే కానీ మనకు బుర్రకి తలకి ఎక్కదు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం నిజంగా పాజిటివ్ లాగానే అనిపించింది. ఇంకా అక్క నల్లది బొగ్గుది అది ఇది, పాపం తను ఎవరి గురించి ఏం బ్యాడ్గా వీడియో కానీ బ్యాడ్గా కామెంట్ కానీ ఏది చేయడం లేదన్నప్పుడు ఇంకా వాళ్ళు నిజంగానే అనిపిస్తుంది నాకు అయితే. అందుకని పాజిటివ్లో వీడియో తీసాను ఇదే. ఇంకా వాళ్ళు గిన చూస్తే తప్పుగా ఏం అనుకోవద్దు, ఓకేనా? Bye, take care, thank you for watching. Next video మళ్ళీ కలుస్తాను. Bye, take care, see soon.